రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల 2024 సంవత్సరం 5వ తేదీ సోమవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. బంతిపూలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. వర్చువల్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. రబ్బర్ పూలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. కలర్ మిక్స్ రోజా కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 65 రూపాయలు, గరిష్ట ధర 75 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 140 రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకి పూల ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మనకి వి.కోట పూల మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి పూల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు. నా 10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు.
మూడు.
10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు.
25, 30.